సమితుల ఛేదనం. ఏ మరియు బి సమితులలో ఉన్న ఉమ్మడి మూలకాలను ఏబి సమితుల ఛేదనం అని అంటాం. అనగా ఇక్కడ సమితి ఏకి మరియు సమితి బికి చెందిన మూలకాలు. సమితుల ఛేదనాన్ని మనం A intersection బిగా చదువుతాం. Therefore A intersection B equals X such that X belongs to A మరియు ఎక్స్ బిలాంగ్స్ టు బిగా రాయవచ్చు. సమితుల ఛేదనాన్ని మనం వెన్ చిత్రంలో తెలుసుకుందాం. ఇక్కడ సమితి ఏ మరియు సమితి బి. ఈ ఏబి సమితులలో ఈ షేడ్ చేయబడిన ప్రాంతాన్ని మనం ఏబి సమితుల ఛేదనంగా తీసుకుంటాం. ఈ షేడ్ చేయబడిన ప్రాంతం సమితుల ఛేదనం అవుతుంది. సమితుల ఛేదనంలో ఎగ్జాంపుల్ చూద్దాం. A equals one two and three మరియు B equals three four five అయినా A intersection బిని when చిత్రాలలో తెలుసుకుందాం. Solution: A equals one two three, B equals three four five. A మరియు బి సమితుల సమ్మేళనాన్ని వెన్ చిత్రం ద్వారా తెలుసుకుందాం. ఏగా తీసుకుందాం అండ్ బిగా తీసుకుందాం. ఇక్కడ సమితుల ఛేదనం కాబట్టి ఏ మరియు బి సమితులలోని ఉమ్మడి మూలకాలను తీసుకుంటాం. కావున ఇక్కడ ఉమ్మడి మూలకం త్రీ, ఏ సమితిలో త్రీ అండ్ బి సమితిలో త్రీ ఉమ్మడిగా ఉంది కాబట్టి ఏ బి సమితులను ఉమ్మడి మూలకం త్రీగా తీసుకున్నాం.
అండ్ ఏ సమితిలోని మూలకాలు one two and four five. ఇక్కడగా ఇక్కడ ఉమ్మడి మూలకం త్రీ. కావున మనం సమితుల ఛేదనం A intersection B equals త్రీగా రాసుకోవచ్చు. There four మనకు కావాల్సిన ఆన్సర్ సమితుల ఛేదనం ఏ మరియు బి సమితుల ఛేదనం A intersection B equals three answer.